వినాయక చవితి పండుగను ప్రజలందరూ ప్రశాంత వాతావరణంలో జరుపుకునే విధంగా అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేయాలని అధికారులు పేర్కొన్నారు. మున్సిపల్ కార్యాలయంలో చవితి పండుగ ఏర్పాట్లపై అన్ని విభాగాల అధికారులు పాల్గొని ప్రజలకు సూచనలు చేశారు.
స్థానిక మున్సిపల్ కార్యాలయంలోని కమిషనర్ ఛాంబర్లో వివిధ విభాగాల అధికారుల సమావేశం మంగళవారం సాయంత్రం జరిగింది. వచ్చే నెల 7వ తేదీన వినాయక చవితి సందర్భంగా మండపాలకు అనుమతులు, ఏర్పాటు, నిర్వహణ వంటి అంశాల గురించి చర్చించారు. Municipal commissioner Bandi Seshanna, DSP B Janardhan Rao, tahsildar KV Gopalakrishna, irrigation EE Mallikarjunarao, rural CA Bellam Srinivasarao, municipal ME Srinivasarao సహా విద్యుత్ విభాగ అధికారులు పాల్గొన్నారు. వినాయక చవితి పండుగ నేపథ్యంలో చేపట్టాల్సిన కార్యాచరణ గురించి చర్చించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలందరూ ప్రశాంత వాతావరణంలో పండుగను జరుపుకునే విధంగా అన్ని విభాగాలు సమన్వయంతో వ్యవహరించనున్నట్లు తెలిపారు. మండపాలు ఏర్పాటుకు తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని తెలియజేశారు. నిమజ్జనం రోజు కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అందరూ జాగ్రత్తగా ఉండాలని సూచించారు.
సెప్టెంబరు 2వ తారీఖు నుంచి వీటికి సంబంధించిన అనుమతులన్నీ కూడా డిఎస్పి గారి యొక్క ఆఫీసులో సింగిల్ విండో సిస్టమ్ ద్వారా ఇస్తారు. సెప్టెంబరు 2వ తారీఖు నుంచి సెప్టెంబరు 7వ తారీఖు రాత్రి వరకు ఈ యొక్క అనుమతులు రాబోతాయి. అవన్నీ అయినాక మూడో రోజు నుంచి ఫెస్టివల్ నుంచి ఆ డే నుంచి ఇంకా ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాల ప్రకారంగా వీటన్ని కూడా గౌరవిస్తూ నిమజ్జన కార్యక్రమం మనం ఈ ప్రాంతంలో 2 ఏరియాస్లో ఏర్పాటు చేయాల్సి అనుకుంటున్నారు. సో అక్కడ అవసరమైన బ్యారికేడింగ్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, క్రేన్ విషయాలు కావచ్చు, శానిటేషన్ విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా మున్సిపాలిటీ వాళ్ళు ఏర్పాటు చేయబోతారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా వాళ్ళకి సంబంధించిన ఏర్పాట్లు అనేవి అన్నీ ఉంటాయి. వీటిని అన్నింటినీ కూడా ప్రజాప్రతినిధులు, సామాన్య ప్రజలు, అలాగే ప్రముఖులు అందరి యొక్క సమక్షంలో మంచి వాతావరణంలో ఈ యొక్క ప్రోగ్రాం రావాలని చేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ యొక్క మంచి ఫెస్టివల్ను అందరం కలిసి ఆనందిద్దామనేసి కోరుకుంటున్నాం. సో ఇప్పుడు డిఎస్పి గారు వీటికి సంబంధించిన వివరాలు. సో ఈ యొక్క పండుగ వాతావరణాన్ని మా గౌరవ చైర్పర్సన్ గారు, కౌన్సిల్ వైస్ చైర్మన్లు, కోఆప్షన్ అందరితో కూడా సంప్రదించి ఈ యొక్క ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో కోర్ టీం ఏదైతే ఉందో వారి ద్వారా ఇవన్నీ కూడా చేయబోతున్నాం. సో ఈ విషయాన్ని అందరూ గమనించాలని కోరుతున్నాం. ఈ యొక్క వినాయక చవితి జరుపుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా పట్టణంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి మా యొక్క విజ్ఞప్తి గమనించండి. పర్యావరణ రహితంగా మనం ఈ యొక్క కార్యక్రమం రావాలి. అంటే ఏంటంటే విగ్రహాలను రకరకాలుగా అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లేకపోతే ఇంకోటి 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 కాకుండా మట్టి విగ్రహాలను మీరు మంటపాలు అవ్వచ్చు, ఇంట్లో కావచ్చు, వాటి ద్వారా అయితే కనుక పర్యావరణాన్ని చక్కగా పరిరక్షించుకుంటే వాళ్ళు అవుతాం. సో అందువల్ల ప్రజలందరూ కూడా గమనించుకోవాల్సిందంటే మట్టి విగ్రహాలకు ప్రాధాన్యత ఇవ్వండి.
ఈ మండపాలకి పర్మిషన్ ఇచ్చే electricity department, fire services, municipality, revenue, police department, irrigation department అందరూ కూడా ఇక్కడ సమావేశం అయ్యాము. దీని మీద ఈ సమావేశంలో ఈ ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా tenali ఎస్డిపిఓ ఆఫీస్ దగ్గర ఒక రూమ్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది సింగిల్ విండో కింద. దాని నిమిత్తం పర్మిషన్ కావాల్సిన వాళ్ళందరూ కూడా tenali డిఎస్పీ ఆఫీస్ని అప్రోచ్ అయితే ఒకే రూఫ్ కింద, అంటే మా ఆఫీసులోనే మీరు ఎలక్ట్రిసిటీ సంబంధించినవి, ఫైర్ సర్వీస్ కట్టాల్సిన చలానాలు కట్టి దాని నామ్స్ ప్రకారం మీరు అన్నీ తీసుకొస్తే మీకు ఆ రోజే పర్మిషన్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దీని నిమిత్తం ప్రజలందరూ, కమిటీ సభ్యులు, మండపాల ఏర్పాటు ఆర్గనైజర్స్ అందరూ గమనించి దీన్ని ఫాలో అవ్వాల్సిందిగా, ఏదైనా డౌట్ ఉంటే మా ఆఫీస్ని సంప్రదిస్తే మేము డౌట్లన్నీ క్లియర్ చేస్తాం. ఈ స్కీమ్ అనేది 7వ తారీఖు వరకు, వినాయక చవితి అనేది 7వ తారీఖున స్టార్ట్ అవుతుంది కాబట్టి 7వ తారీఖు వరకు మేము అందుబాటులో ఉంటాం. ఎవరైనా పర్మిషన్ కావాల్స్తే మాకు అప్రోచ్ అయ్యి కావాల్సిన నామ్స్ ప్రకారం క్లియర్ చేస్తే ఆ రోజే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది.
రేపు 2వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు ఎవరైతే మండపాలు అరేంజ్ చేసుకుంటారో వాళ్ళకి అనుమతులు ఇస్తామని. రెవెన్యూ శాఖ వైపు నుంచి నేను కోరుకునేది ఏంటంటే, పండగ అనేది పండగ వాతావరణంలో జరగాలి. అందరం చక్కగా సుఖ సంతోషాలతో ఉండాలని, హ్యాపీగా ఉండాలని పండగ జరుపుకుంటూ ఉంటాం. దీన్ని పోటాపోటీలుగా, అంటే ఒకళ్ళు పెట్టిన దగ్గరే ఇంకొకళ్ళు మండపాలు పెట్టడము, లేకపోతే వివాదపడటము, గొడవలు గొడవలుగా చేసుకోను, లేకపోతే లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేసే విధంగా అయితే ఉండొద్దని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఏ చిన్న విషయం ఉన్నా కూడా మా పోలీస్ సిబ్బంది, మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. గొడవలకు ఆస్కారం లేకుండా పండుగ చక్కగా జరగాలి. మా వైపు నుంచి మేము పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. అనుమతులన్నీ కూడా మీ ఎలాగో సింగిల్ విండో సిస్టమ్ ద్వారా ఇవ్వాలని మంత్రి గారు నిర్ణయించారు కాబట్టి మేము ఇమీడియట్గా 24 గంటలు తిరిగేలోపే అన్ని అనుమతులు ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. మాకు మీ నుంచి సహకారం కావాలి, tenali కి మంచి పేరు రావాలి. ఎక్కడా కూడా నిమజ్జనం జరిగే చోట కానివ్వండి, నిమజ్జనం కూడా ఇక్కడ 11 రోజులు చేస్తారని చెబుతున్నారు. 7వ తారీఖు నుంచి సుమారు 18వ తారీఖు వరకు నిమజ్జనం ఏర్పాట్లలో కానివ్వండి, ఎక్కడా పోటాపోటీగా పండగ జరపండే కానీ వివాదాలు పడవద్దు. అది మా వైపు నుంచి నా ముఖ్య విజ్ఞప్తి. అలా గనక ఏదన్నా ఇబ్బందులు అట్లా ఉంటే గనక మళ్ళీ చట్టపరమైన అంశాలు కూడా ఉంటాయని దయచేసి గమనించండి.